Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూస్తున్న ఈ గోధుమ పిండి రాగి అట్లు టేస్ట్ చాలా బాగుంటాయి. ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు పెరుగు కానీ పాలు కానీ వేయకుండా చాలా చక్కగా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో వీడియోలో చూసేయండి. ఇలా చేసినట్లయితే ఎప్పుడు చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేయగలుగుతారు. మరి అంత ఈజీ పద్ధతిలో ఎలా చేసుకోవాలో వీడియోలోనైతే చూసేయండి ఫ్రెండ్స్. ఇలా చేసిన గోధుమ పిండి రాగు అట్లని కమ్మనైన దోసకాయ పప్పుతో కనుక సర్వ్ చేసుకున్నారంటే పుల్ల పుల్లగా భలే ఉంటుంది. రాగులు అయితే చాలా చప్పగా ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఇలా ఉన్న వాటిని టొమాటో పప్పుతో కానీ దోసకాయ పప్పుతో కానీ చింత చిగురు పప్పుతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఒక 3/4 కప్ నిండా వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. అలాగే ఒక టీ గ్లాస్ నిండా వరకు శుభ్రంగా కడిగి పెట్టుకున్న రాగులను వేసుకోవాలి. అదే గ్లాస్తో ఒక టీ గ్లాస్ నిండా వరకు ప్లెయిన్ గోధుమ ఓట్స్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఈ మూడింటి కాంబినేషన్లో కనుక గోధుమ అట్లని చేశారంటే చాలా బాగుంటాయి, కలర్ఫుల్గా కూడా ఉంటుంది కదా. రాగి పిండితో రొట్టె చేయడం రాని వాళ్ళకి ఇలా చేసినట్లయితే చాలా ఈజీగా చేసుకోగలుగుతారు. అలాగే దీంట్లో చాలా తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా వీటన్నింటినీ బాగా కలిపేసుకొని ఒక మిక్సింగ్ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మన గోధుమ పిండి కన్సిస్టెన్సీ ఎలా అయితే ఉంటుందో మెత్తగా ఈ రాగులను కూడా గోధుమలను కూడా అలాగే గ్రైండ్ చేసుకోవాలి. ఈ మూడింటిని కలిపి గ్రైండ్ చేసామంటే పిండి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా వచ్చిన పిండి మొత్తాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇక్కడ నేను సరిపడినంత మాత్రమే తీసుకున్నాను ఫ్రెండ్స్. గ్రైండ్ చేసినంత మొత్తాన్ని వేయకుండా అందులో ఒక 3 టీ గ్లాసుల వరకు మాత్రమే పిండిని వేసుకున్నాను. ఆ పిండిలోకి ఇష్టమైతే సాల్ట్ వేసుకోండి, లేదంటే అలాగే కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సాల్ట్ వేయలేదు. ఇలా తీసుకున్న పిండిలోకి ఒక 200 ml వరకు వాటర్ని ఒకేసారి యాడ్ చేయకుండా పిండి కన్సిస్టెన్సీని బట్టి కలిపేసుకోవాలి. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా జారుడుగా ఉండాలి. మనం దోశ పిండికి ఏ విధంగా అయితే కలిపేసుకుంటామో అలాగే కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పాచులాతో ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపించినట్టు అప్లై చేసుకొని ఒక 2 స్పూన్ల నిండా వరకు పిండిని వేసుకొని ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా చేసిన వాటిని మనం రాగి దోశలుగా పిలవచ్చు, లేదంటే రాగి ఓటు అట్లులాగా అయినా పిలవచ్చు. ఇక్కడ ఫస్ట్ టైం వేసినప్పుడు దోశలు కాస్త మందంగా అనిపించాయి కదా ఫ్రెండ్స్. ఇలా మందంగా అనిపిస్తే మరి కొద్దిగా వాటర్ని అప్లై చేసుకుంటే పల్చగా బాగుంటాయి. ఇలా వన్ సైడు ఉడికేలోపు ఒక టేబుల్ స్పూన్ నిండా వరకు నెయ్యిని చుట్టూరా వేసుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు మధ్య మధ్యలో హోల్స్ కూడా పడుతుంటాయి కదా ఫ్రెండ్స్, అలా మధ్యలో కూడా కాస్త నెయ్యిని వేసామంటే పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఇలా ఒకవైపు ఉడికిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకుని రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. ఈ విధంగా చేసిన దోశలు మొత్తం కూడా మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి ఫ్రెండ్స్. వేసేటప్పుడు కానీ ఇలా తీసేటప్పుడు అయ్యేంతవరకు మొత్తం ఈ రాగి దోశ అయ్యేంతవరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించామంటే లోపల నుంచి బయట వరకు మంచిగా ఉడుకుతాయి. ఇంకాస్త రంగు మారాలి అనుకుంటే ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకోవచ్చు. నేను కాస్త మెత్తగా ఉండాలి అనుకున్నాను కదా ఫ్రెండ్స్, అందుకోసం అయితే ఈ విధంగా రెండు వైపులా కాస్త కలర్ చేంజ్ అవ్వగానే తీసి వేరొక దోశనైతే వేసుకున్నాను. ఇదే విధంగా మిగిలిన దోశలన్నింటినీ కూడా వేసుకోవాలి. ఎక్కడా కూడా విరగకుండా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉడికించుకొని తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇదే ప్యాన్లోకి మరికొద్దిగా ఆయిల్ని వేసుకొని చేస్తున్నాను. తర్వాత చేసినవి అయితే అసలు ఆయిల్ అనేది వేయకుండా చేశాను ఫ్రెండ్స్. ఇలా చిటికెడు మనకి అవసరమైతే ఆయిల్ వేసుకోవచ్చు, అవసరం లేదు అనుకుంటే ఆయిల్ అవసరం లేకుండానే కూడా తీసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, ఎక్కడ బ్రేక్ అవ్వదు ఫ్రెండ్స్. ఇలా ఒక 2 స్పూన్లు వేసుకొని స్ప్రెడ్ చేసుకొని మనకి కావలసినంత మందంగా ఉండేలాగా స్ప్రెడ్ చేసుకొని చుట్టూరా ఆయిల్ని వేసుకొని మధ్యలో కూడా కాస్త ఆయిల్ని వేసుకొని రెండు వైపులా ఉడికించి తీసామంటే ఎంతో కమ్మగా ఉండే రాగి దోశలు రెడీ అవుతాయి. మనకి రాగి రొట్టెలు చేయడం రానప్పుడు కానీ ఈ విధంగా చేసి తీసుకోవచ్చు. చూసారు కదా, రెండు వైపులా మంచిగా పర్ఫెక్ట్గా ఉడికాయి ఫ్రెండ్స్. ఈ విధంగానే మిగిలిన వాటన్నింటిని కూడా చేసుకుని తీసుకున్నాను. ఇలా చేసాగా నాకైతే ఒక 7 వరకు అయితే రాగి దోశలు వచ్చాయి ఫ్రెండ్స్. ఇక్కడ నేను అన్నీ చూపించలేదు కానీ ఒక 7 వరకు అయితే పర్ఫెక్ట్గా రాగి దోశలను చేయగలిగాను. ఒక 3 టీ గ్లాసుల నిండా పిండితోని ఇలా చేసుకున్న వాటిని దోసకాయ పప్పుతో అయితే సర్వ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా మెత్తగా కావాలి అంటే కాస్త ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. క్రిస్పీగా ఉండాలి అంటే అసలు ఆయిల్ నెయ్యి వేయకున్నా కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. నచ్చితే ట్రై చేయండి.